అప్పుచేసి పప్పుకూడు తినటమే కాకుండా రాజకీయాలను కలుషితం చేస్తున్న వైసీపీ తిరుగుబాటు ఎంపీ రఘురామకృష్ణంరాజు తెలంగాణ హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. అప్పులు సకాలంలో చెల్లించకుండా కాలయాపన చేస్తున్న వారికి తాము తమ విచక్షణాధికారాలు ఉపయోగించి రక్షణ కల్పించలేమని తెలంగాణ హైకోర్టు వ్యాఖ్యానించింది. Rural electrification corporation limited REC తనకు ఉద్దేశపూర్వక రుణ ఎగవేతదారుడిగా ప్రకటించాలని సవాలు చేస్తూ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించిన ఎంపీ రఘురామకృష్ణంరాజు మీద కేసులు తప్పించడం సాధ్యం కాదని, తమ విచక్షణాధికారాలను ఇలాంటి రుణ ఎగవేతదారులను వినియోగించడానికి సిద్ధంగా లేమని న్యాయస్థానం వ్యాఖ్యానించింది. దీనిపై 3 వారాల్లో రివ్యూ కమిటీని ఆశ్రయించాలని, చట్టానికి అనుగుణంగా కమిటీ తగిన నిర్ణయం తీసుకుంటుందని స్పష్టం చేసింది. సింగిల్ జడ్జి ఇచ్చిన ఆదేశాల్లో తాము జోక్యం చేసుకునేందుకు ఎలాంటి కారణం కనిపించడం లేదని పేర్కొంది. రివ్యూ కమిటీ రఘురామకృష్ణంరాజుకు ఆయన బృందానికి వ్యతిరేకంగా తీర్పు ఇస్తే వారికి దేశంలో ఏ ఆర్థిక సంస్థ నుంచి అప్పు పుట్టదు. రాజు ఇతరులు ఆ కంపెనీతో తమకు సంబంధం లేదని, ఎప్పుడూ ఆ కంపెనీని వదిలేశామని వాదిస్తున్నారు. కానీ 2014లో విద్యుత్ ప్రాజెక్టు ఏర్పాటు చేయడానికి 2655 కోట్ల రుణం తీసుకున్నప్పుడు వారు కంపెనీలో భాగస్వాములుగా ఉన్నారు. ఈ రుణం ఇచ్చిన రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ రాజు ఇతరుల పన్ను ఎగవేతదారులుగా ప్రకటించింది. రఘురామకృష్ణంరాజు, ఆయన భార్య రమాదేవి, అసోసియేట్ డి మధుసూదన రెడ్డి దీనితో ఎగవేతదారుల జాబితాలో చేరారు. తమిళనాడులోని టుటికొరన్ జిల్లా సత్తాంకుళం తాలూకా సత్తవెనల్లూరు పల్లక్కురిచి గ్రామాల్లో 660 మెగావాట్ల బొగ్గు ఆధారిత థర్మల్ పవర్ ప్రాజెక్టును ఏర్పాటు చేస్తూ హిందూ భారత్ పవర్కు 2655 కోట్ల రుణాన్ని ఆర్ఈసీ అప్పట్లో మంజూరు చేసింది. 2014లో ఈ మేరకు 947.71 కోట్ల రుణాన్ని అందజేసింది. ఈ సమయంలో రఘురామకృష్ణరాజు, ఆయన సతీమణి రమాదేవి హిందూ భారత్ డైరెక్టర్లుగా ఉన్నారు. అయితే హిందూలో దాదాపు 500 కోట్లను హిందూ భారత్ ఇతర కంపెనీల్లోకి మళ్లించినట్లు ఆర్ఈసీ గుర్తించింది. దీంతో తదుపరి విడుదల కావాల్సిన రుణాన్ని నిలిపివేసి ఉద్దేశపూర్వక రుణ ఎగవేతదారుడిగా ప్రకటించింది. తమను రుణ ఎగవేతదారులుగా గుర్తించి 2022 జూన్ 16న సర్క్యులర్ జారీ చేయటాన్ని, క్రిమినల్ కేసు నమోదు చేయటాన్ని సవాలు చేస్తూ రఘురామకృష్ణంరాజు, రమాదేవి తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టిన సింగిల్ జడ్జి అన్ని అవకాశాలు ఇచ్చిన తర్వాతనే ఆర్ఈసీ కమిటీ పిటిషనర్లకు సర్క్యులర్ జారీ చేసిందని స్పష్టం చేశారు. చట్ట ప్రకారమే ఆర్ఈసీ వ్యవహరించిందని స్పష్టం చేస్తూ రఘురామకృష్ణరాజు, రమాదేవి పిటిషన్లను కొట్టివేశారు. సింగిల్ జడ్జి తీర్పుపై పిటిషనర్లు దృశ్యభ్య ధర్మాసనం ముందు అప్పీల్ దాఖలు చేశారు. దానిపై విచారణ జరిపిన తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే, జస్టిస్ అనిల్ కుమార్ జూకంటి ధర్మాసనం బుధవారం తీర్పు ఉత్తర్వులు వెలువరించింది. సింగిల్ జడ్జి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాతనే తీర్పునిచ్చారని, అందులో జోక్యం చేసుకోలేమని తేల్చి చెప్పింది. దీనితో రానున్న 2024 ఎన్నికల్లో తెలుగుదేశం తరఫున నర్సాపురం లోక్సభ సీటు నుంచి పోటీ చేస్తున్న రఘురామకృష్ణంరాజుకు కోర్టులో ఎదురుదెబ్బ తగిలినట్లయింది. ఏం జరుగుతుందో చూద్దాం.